Hi, hello everyone, welcome back to my channel. ఇవాళ ఈవినింగ్ కోటప్పకొండ బయలుదేరామండి స్వామివారిని దర్శించుకోవడానికి. ఇవాళ ఈ కోటప్పకొండ నాతో పాటు మీరు కూడా చూడండి. అండ్ స్వామిగా కోటప్పకొండ విశిష్టతను, స్వామివారి విశేషాలను కూడా ఈ వీడియోలో చెప్తాను. కోటప్పకొండ నర్సరావుపేట మండలం గ్రామ పరిధిలో ఉన్న త్రికోటేశ్వర స్వామి సన్నిధి అండి. ఇది ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన ఒక పుణ్యక్షేత్రం, మహిమాన్వితమైన క్షేత్రం. అలాగే ఇక్కడ స్వర్గలోక అధినేత అయిన ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత అయిన విష్ణు, కైలాస అధినేత అయిన మహాశివుడు త్రికోటేశ్వర రూపంలో కొలువై ఉన్నాడని ప్రశస్తి. అందువల్లే ఇక్కడ స్వామి త్రికోటేశ్వరుడుగా, త్రికూటాచల పతిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. మీరు కనుక గమనిస్తే ఈ కొండని ఏ కోణ నుంచి చూసినా త్రికూటాలుగా అంటే మూడు శిఖరాలుగా కనిపిస్తూ ఉంటుందండి. అందుకే ఈ కొండని త్రికూటాచలం అని అంటారు. అలాగే స్వామి కూడా త్రికూటాచలేశ్వరుడు అయ్యాడు. అలాగే ఇక్కడ మూడు శిఖరాలు బ్రహ్మ, విష్ణు, శివ మూడు రూపాలు రుద్ర రూపాలుగా భావిస్తూ ఉంటారండి. ఇది చాలా చాలా పురాతనమైన దేవాలయం అండి త్రికోటేశ్వరాలయం. సుమారు పదకొండు వందల డెబ్బై రెండు నాటికే చోళరాజైన కులోత్తుంగ చోళరాజు సామంతుడు మురంగి నాయుడు వేయించిన శాసనాల ద్వారా ఇది చాలా పురాతన ఆలయం అని తెలుస్తూ ఉంది శాసనాల వల్ల. అలాగే శ్రీకృష్ణదేవరాయలు దేవాలయ నిర్వహణ నిమిత్తం కూడా చాలా భూమిని దానంగా ఇచ్చాడు అని అంటారు. అలాగే ఈ కోటప్పకొండ ఎత్తు పదిహేను వందల ఎనభై ఏడు అడుగులైతే స్వామి ఆలయమే ఆరు వందల అడుగుల ఎత్తులో ఉంటుందండి. అలాగే స్వామి ఆలయాన్ని చేరుకోవడానికి మన మెట్ల మార్గము ఉంటుంది, అలాగే రోడ్డు మార్గం కూడా ఉంటుందండి.
అలాగే మనం స్వామివారి ఆలయాన్ని మెట్ల మార్గం గుండా చేరాలి అంటే ఏడు వందల మూడు మెట్లు ఉంటాయి. ఈ ఆలయంకి నర్సరావుపేట జమీందారు రాజా మల్రాజు నరసింహరాయుడు నిర్మించాడు ఈ మెట్ల మార్గాన్నని అంటారు. ఈ ఆలయానికి నర్సరావుపేట సంస్థానాధీశులైన రాజమల్రాజు వంశీకులు ఇప్పటికి కూడా శాశ్వత ధర్మకర్తలుగా ఉంటూ భక్తుల కోసం ఎన్నో సదుపాయాలు చేస్తున్నారండి. ఇక్కడ త్రికోటేశ్వర స్వామికి ముఖ్యంగా స్వామికి సమర్పించే ప్రసాదం అరిసె. ఈ అరిసె ప్రసాదము ఇక్కడ విశేషంగా ఉంటుంది. ఈ అరిసెని తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ స్వామికి నివేదన చేసే సాంప్రదాయం అయితే లేదు, ఇక్కడే ఉన్నది. అలాగే మనం కోటప్పకొండ చరిత్ర గురించి తెలుసుకోవాలి అంటే స్వామి దక్షయజ్ఞ భగ్నం చేసిన తర్వాత పరమశివుడు తనకు తాను చిన్నపిల్లాడిగా అయినప్పుడు దక్షిణామూర్తిగా కైలాసంలో కఠిన తపస్సు ఆచరించి ఆ సమయంలో బ్రహ్మదేవుడు దేవతలతో కూడి కూడా దక్షిణామూర్తిని సందర్శించి జ్ఞానబోధ చేయమని అడుగుతాడు. అలాగే పరమశివుడు బ్రహ్మాదులు త్రికోటాచలానికి వస్తేనే జ్ఞానం ఇస్తానంటే బ్రహ్మదేవుడు ఖచ్చితంగా త్రికోటాచలానికి వచ్చి జ్ఞానోపదేశం పొందాడు అని ప్రశస్తి. అక్కడే స్వామి పాత కోటప్ప గుడి అని పేరు. అక్కడ లింగాకారం కేవలం ఒక్క అడుగు మాత్రమే ఉంటుంది. ఆ గుడి రుద్రశిఖరం మీద ఉంటుంది. విష్ణు శివుడి కోసం తపస్సు చేసినప్పుడు ఇక్కడ పాపనాశేశ్వర ఆలయం, పాపనాశ తీర్థ అనే పవిత్ర చెరువులు ఉన్నాయి. రుద్రశిఖరానికి నైరుతి భాగంలో బ్రహ్మశిఖరం అని పేరు కూడా ఉంది. రుద్ర విష్ణు శిఖరాలపై స్వయంభుగా జ్యోతిర్లింగాలు వెలియడం, ఈ శిఖరంపై ఏమీ లేకపోతే చింతిల్లి బ్రహ్మ శివుని గురించి తపస్సు చేసి శివుడి లింగాన్ని ఆవిర్భవింపచేయమంట. అందుకే ఇది బ్రహ్మ శిఖరమైంది. త్రికోటేశ్వర ఆలయం ఇక్కడ ఉంది. ఏ ఇక్కడ ఇంకో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ కార్తీక మాసంలో తొలేకాదశికి విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు. అలాగే మహాశివరాత్రికి అంగరంగ వైభవంగా కోటప్పకొండ తిరునాళ్ళ జరుగుతుందండి. ఇది తెలుగు రాష్ట్రాల్లో సమ్మక్క సారక్క జాతర ఎంత ప్రసిద్ధి. హరహర మహాదేవ అనుకుంటూ స్వామిని చూస్తూ తరించడమే. అలాగే ఇక్కడ పైన స్వామి రాఘవేంద్ర స్వామి పుట్ట ఉంది. అలాగే ఇంకొంచెం పైకి వెళ్తే అక్కడ రుద్రశిఖరం మీద పాత కోటప్ప గుడి అని ఉన్నది. అక్కడే స్వామివారు ఒక్కడుగు లింగ రూపంలోనే ఉంటారు. ఫస్ట్ స్వామివారు అక్కడే వెలిసారు. తర్వాత ఇక్కడ వెలయడానికి ఒక ఒక కథ అయితే ప్రాచుర్యంలో ఉంది, అది చెప్తాను చూడండి. పూర్వం కాలంలో సుందుడు అనే యాదవుడు తన భార్య కుందరితో కలిసి త్రికూట కొండలకి దక్షిణంగా కొండకావూరు అనే గ్రామంలో నివసించేవాడు. అయితే వారికి ఒక బిడ్డ పుడుతుంది, ఆనందవల్లి అని. ఆమెని గొల్లభామ అని ఇప్పుడు పిలుస్తారు. ఆ ఆనందవల్లి తనకు అందమైన కుమార్తె పుట్టిన వెంటనే వాళ్ళు ధనవంతులయ్యారు. ఆమె కూడా శివుడి భక్తురాలైంది. రుద్రకొండపై ఉన్న కోటేశ్వర స్వామిని ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. అలాగే తన భౌతిక జీవితం మీద కూడా ఆసక్తి కోల్పోయింది. రోజు రుద్రకొండను దర్శించేది. వేసవిలో కూడా తపస్సు చేసి స్వామిని జంగమదేవరిలాగా కనిపించాడు. ఆమె తపస్సుకు మెచ్చి ఆమె కన్య అయినప్పటికీ గర్భవతి అయింది. అయితే ఆమె గర్భం కూడా పట్టించుకోకుండా రోజువారీ ప్రార్థనలకు పైన రుద్రశిఖరం మీద వెళ్ళేసరికి స్వామి తన లోతైన భక్తి గమనించి పూజలు చేయడానికి ఎక్కుతూ దిగుతూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేనే నీ ఇంటికి వస్తానని స్వామి వాగ్దానం చేశాడు. అయితే ఒక వాగ్ అయితే నేను నీ ఇంటికి రావాలంటే నేను వస్తున్నప్పుడు నువ్వు నన్ను వెనక్కి చూడకూడదు, వెనక్కి చూస్తే నేను అక్కడే శిలారూపాన్ని దారుస్తాను అని చెప్పి అంటాడు. సరే అని రుద్రకొండ నుండి ఆనందవల్లి తన ఇంటి వైపుకు వెళ్ళే మార్గంలో బ్రహ్మకొండ చేరగానే ఆమెకు అనుమానం వచ్చి వెనక్కి తిరిగేసింది. ఆమె వెనక్కు తిరిగిన మరుక్షణమే స్వామి వాగ్దానాన్ని వీడవకుండా జంగం దేవర కొండపై ఉన్న ఒక గుహలో ప్రవేశించి లింగరూపుడయ్యాడు. అదే ఇప్పుడు మనం దర్శించే కొత్త కోటేశ్వర స్వామి ఆలయం. తనకున్న భక్తిని పరీక్షించడానికి తన గర్భం అతని సృష్టి అని ఆమె గ్రహించింది. అలాగే ఆమె కూడా స్వామిలో ఐక్యమైంది. అలాగే ఈ ఆలయానికి దిగువ భాగాన గొల్లభామ గుడి కూడా నిర్మించారు. ఈ గుడిని సాలంకయ్య తన తండ్రి నిర్మించినట్టు ఆ ప్రశస్తిలో ఉన్నది. ఈ పైన శివుణ్ణి చేరడానికి మనకి ఘాట్ రోడ్డు కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నిర్మించారండి. ఆ ఘాట్ రోడ్డు మొదట్లోనే మనకి గణపతి ఆలయం, సాయిబాబా ఆలయాలు, రోడ్డుకి ఇరువైపులా చక్కని పచ్చని పూల తోటలు ఉండే, మధ్యలో మ్యూజియము, జింకల పార్కు, పిల్లల కోసం ఒక పార్కు, సరస్సు, మధ్యలో చిన్ని కృష్ణుడు, కాళీమర్దనం చేసే విగ్రహము, దూరం నుంచి ఆకర్షించే బ్రహ్మ, లక్ష్మీనారాయణులు, వినాయకుడు, ముగ్గురు అమ్మలు, లక్ష్మీ, సరస్వతి, పార్వతి విగ్రహాలను కూడా ఉంచారు. ఈ రోడ్డు మీద వస్తూ ఉంటే మనకి వేసవి కాలమైన అలసట అనేది తెలియదు. అలాగే పిల్లలు చక్కగా ఎంజాయ్ చేయడానికి పార్కు కూడా ఉంటుంది.
అలాగే ఇక్కడ ఆలయ దర్శనాలు చూసుకుంటే ఉదయం ఆరింటి నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా, మళ్ళీ మధ్యాహ్నం మూడింటి కాడ నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు స్వామివారి దర్శనం మనకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఇక్కడ మహాశివరాత్రికి ప్రభల ప్రదర్శన అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా జరుపుతారు. ఈ ప్రభలు కట్టి కొండకి తేవడానికి ఎడ్ల మీద శ్రద్ధ కూడా బాగా చూపిస్తారు. అలాగే రంగురంగుల కాగితాలతో వాటిని అలంకరించి కొన్ని ప్రభలకైతే విద్యుత్ దీపాలు కూడా అమరుస్తారండి. అలాగే ప్రభలకి తప్పెట్లు, వాయిద్యాలతో, గమకాలతో బండి కట్టిన ఎద్దులు కూడా మువ్వలు, గజ్జెలు, గంటల మోతలు అలా అన్నీ కట్టేసి గ్రామాల నుంచి తెస్తుంటే చిన్న పెద్ద, స్త్రీలు, పురుషులు అలా తేడాలు ఏమీ లేకుండా అందరూ కొండను చేరుకుంటారు. అలాగే చిన్న పిల్లలు కూడా చిన్న చిన్న ప్రభలు కడితే పెద్దవాళ్ళు కూడా వంద అడుగులు పైగా ఎత్తు ప్రభలు కట్టేస్తారు. ఊరేగింపులో అన్ని రకాలు బ్యాండు, రికార్డింగ్, డ్యాన్సులు అన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఒకప్పుడైతే ఎడ్ల బండ్లలో తెస్తారు, ఇప్పుడు కూడా తెస్తారు, కానీ ఇప్పుడు ట్రాక్టర్ల మీద తెస్తున్నారు. అలాగే ఆ తెచ్చిన ప్రభలన్నీ కొండ ముందే నించోబెడతారు. స్వామిని దర్శించడం మటుకు చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. అలాగే తిరుగు ప్రయాణం అయ్యాం. తిరుగు ప్రయాణంలో కూడా చాలా టూరిస్ట్ బస్సులు, కార్లు. అప్పుడు సమయం కూడా ఆరున్నర అలా అయింది. ఇంకా స్వామిని చూడడానికి పైకి వెళ్తూ ఉంటే చాలా ఆనందం వేసింది. ఎంతైనా శివుణ్ణి చూస్తూ ఉంటే చూడాలి అనిపిస్తుంది. ఆయన తన్మయత్వంలో మనము ఎంతో ఆనంద పరవశులమైపోతాము. ఇలాగే సైడ్స్ ఎప్పుడు పచ్చగా ఉంటుందండి. రెండు వైపుల పచ్చదనము, ఆహ్లాదకరము, ఆనందంగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా కోటప్పకొండను దర్శించి స్వామి ఆశీస్సులు పొందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి హరహర మహాదేవ అని కింద కామెంట్ చేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మటుకు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కొడితే నేను ఏదైనా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఓకే, బాయ్ అండి.